పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు. ఇక అందులో భాగంగా ఒక సీఎంకు 986 మందితో భద్రత, చంద్రబాబు ఆశ్చర్యం. అంటే మనకి మాజీ సీఎం మనం చూసుకోవచ్చు. రాజకీయ నేరస్తులకు రాష్ట్రంలో ఎక్కువ భద్రత ఉందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఒక ముఖ్యమంత్రికి 986 మందితో భద్రత అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పోలవరంపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా గత సీఎం జగన్ భద్రతా అంశంపై విలేకరులు అడిగిన ప్రశ్నపై చంద్రబాబు స్పందించారు. ఒక ముఖ్యమంత్రి భద్రతకు 986 మంది సిబ్బంది కావాలా? అది పరదాలు కట్టుకొని తిరగడానికి. మేం వెళ్ళినా పరదాలు కట్టేస్తూ ఉన్నారు. ఏంటయ్యా ఇది అని అడిగితే అలవాటైపోయింది సార్ అంటున్నారు. పరదాలు కట్టడం, చెట్లు కొట్టివేయడమేంటి? అవసరమైన మేరకే ట్రాఫిక్ ఆపాలని చెబుతున్నా. నాకు 2 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, నేను నిలబడతాను. వారంతా వెళ్ళాకే వెళ్తానని చెబుతున్నా. ఎక్కువ టైం ఎక్కడా ఆఫ్ చేయొద్దని మంత్రులకు క్యాబినెట్ ఇక్కడ సమావేశంలో కూడా చెప్పాను. ఎలాంటి ఆర్భాటాలు వద్దని చెప్పా. మనమేం రాజులము కాదు, డిక్టేటర్లము కాదు ఇష్టానుసారం చేయడానికి. ప్రజాసేవకులుగా ప్రవర్తించమంటున్నాను అని ఇక్కడ ఈయనైతే చెప్పుకొచ్చారన్నమాట. సో ఈ విధంగా జగన్ ఏకంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 1000 మంది, అంటే దాదాపు 1000 మందిని అయితే భద్రతను పెట్టుకున్నాడు. ఒక్క మనిషికి ఇంతమంది భద్రత అవసరమా? ఏ విధంగా రాష్ట్రం సొమ్మంతా కూడా ఈ విధంగానే దళారు చేసినట్టు మొత్తం అంతా కూడా పంచిపెట్టాడని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. పోలవరంకి సంబంధించి శ్వేతపత్రం అయితే విడుదల చేశారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.